ఎందా పాలు తాగు. ఏం లేదురా, ఇలా పెట్టుకున్న నోట్లో తాగేటమే. అర్థం అవ్వలేదురా. చూడు, ఇలా పట్టుకుని ఇలా పట్టుకుని. ఉరి ఉరి ఉరి, ఏడవకరా ఏడవకరా ఏడవకరా. మా అమ్మ కదూ, మా నాన్న కదూ, పిల్లల్ని ఎలా ఆడించాలో నాకు చేత కాదురా, కొత్తరా. చూడు, నీకోసం ఎన్ని బొమ్మలు కొనుక్కొచ్చానో చూడు. ఇంకా నీకేం కావాలో అన్ని అడుగు, ఏం కావాలంటే అన్ని కొనిస్తాను, ఒక్క మీ అమ్మని తప్ప. అయ్యయ్యో. కోతిని చూస్తావా? కోతి. ఓహో, నీకు కోతి నచ్చలేదా? అయితే గుర్రం. ఇది నచ్చలేదా? నీ బాధ ఏంటో నాకు అర్థం కాదు, నా భాష ఏంటో నీకు తెలియదు. ఓహో, కుక్క. కుక్క కావాలి నీకు, కరెక్ట్.
సార్, ఒంట్లో బాగాలేదన్నారు కదా, కుక్కలు అరుస్తున్నారేంటి? పిచ్చి కుక్క ఏమైనా కరిసిందా?
రే సద్గురు, మంచి కుక్కే కరిచిందయ్యా, నన్ను కరిచిన తర్వాతే దానికి పిచ్చెక్కింది. అవును, మీకెవరికి ఆఫీసుల్లో పనులు లేవా? అందరూ చంబల్లో ఎలో దొంగల్లాగా నా మీద దాడికొచ్చారు.
పనులు లేకపోవడం ఏంటి సార్? మీకు ఒంట్లో బాగలేదంట కదా, ఎలా బాగలేదో ఎందుకు బాగలేదో తెలుసుకుని మీరు మంచం మీద పడుకుని కృష్ణ రామ అంటుంటే చూసి ఆనందిద్దామని వచ్చాం సార్.
ఏంటి, నాకు ఒంట్లో బాగోలేకపోతే మీరు ఆనందిస్తారా?
అబ్బే అదిగా సార్, మిమ్మల్ని చూస్తే మాకు ఆనందం వచ్చేస్తుంది.
ఒరే ఒరే ఒరే, ఏడవకరా, ఇదిగో ఈ పాలు తాగు తాగు.
ఎవరి బాబు?
తాగరా తాగు.
ఈ బాబు ఎవరు?
ఇదిగో తాగు.
ఈ బాబు ఎవరో తెలుసుకుందామని.
ముద్దుగా ఉన్నాడు, చాలా స్మార్ట్ గా ఉన్నాడు. అచ్చం మీలాగే ఉన్నాడు మీ బాబా.
ముద్దుగా స్మార్ట్ గా నాలా ఉన్నాడా? అయితే నా బాబే.
నీ బాబా? నీకు బాబున్నట్టు ఇప్పటివరకు మాకు తెలియదే.
నువ్వు వచ్చే వరకు నాకు బాబున్న సంగతి నాకే తెలియదు.
మరి బాబుకు బాబు ఎవరు?
ఏమండి ఏమండి?
అదెవరు? ఏమిటిలా చెప్పా పెట్టకుండా వచ్చేసావు?
వీళ్ళంతా ఎవరు?
ఈవిడైనా మీ మిస్సెస్?
బ్యూటిఫుల్. ఒక బిడ్డకి తల్లై కూడా ఇలా స్లిమ్ గా ఎలా మెయింటైన్ చేస్తున్నారు? ఏమండి, నేను తల్లినేమిటి?
పోనీ నువ్వు తండ్రివి, నేను తల్లిని.
నేను తండ్రినా?
అదే ఎవరి తల్లి అయినా.
మీరేం మాట్లాడుకుంటున్నారో మాకు అసలేం అర్థం కావట్లేదు.
బాబు, అమ్మా, నేను మా ఆవిడ అన్యోన్యంగా ప్రశాంతంగా పోట్లాడుకోవాలి. ఇక మీరు దయచేస్తారా?
వాళ్ళేదో పర్సనల్ గా మాట్లాడుకోవాలనుకుంటున్నారు, వెళదాం పదండి. వస్తామమ్మా.
రే, అప్పడిగితే నన్నే కొడతావురా? ఎన్ని గుండెలు రా నీకు? ఇవాళ నువ్వు నేను తెలిపోవాలి. ఉండరా రే. రే,
అబ్బబ్బా, ఎందుకండి పాట డబ్బుల కోసం వాడితో గొడవ? వాడు అసలే చెంచలు కూడా దాదా అండి.
వాడు చెంచల్ కూడా దాదా అయితేనే లక్డీ కబుల్ రౌడీనే. నేను పాత సద్గురుని అనుకుంటున్నాడు, ఇప్పుడు AK-56 సద్గురునే నేను. తప్పకా తప్పకా తప్పకా.
వద్దండి, ఏమండి?
రేయ్ రేయ్, దమ్ముంటే బయటికి రారా, నా మీద చేసుకుంటావురా. రేయ్, నేనెవరనుకున్నావురా? అంతర్జాతీయ స్మగ్లర్ ముఠా సభ్యుణ్ణిరా, ప్రొఫెషనల్ కిల్లర్ సంఘానికి బ్రాంచ్ మేనేజర్ రా. నన్నే రెచ్చగొడతావురా? పంజాబ్ లో రైళ్లు పేల్చింది, బొంబాయిలో బాంబులేసింది మా ముఠా వాళ్ళేరా. అంతెందుకురా, నక్సలైట్స్ పొద్దున్నే మా ఇంటికి వచ్చి బెడ్ కాఫీ తాగెళ్తారా. మీలాగా అప్పులు తీసుకొని బాకీ లేకొట్టే బద్మాష్ గాళ్ళని చంపేయమని సద్దాం హుస్సేన్ స్పెషల్ గా పంపించారు కనరా. ఇది ఫైర్. మీరా?
ఏ ఎర్లీగా వచ్చావా?
ఇప్పుడు నేను మాట్లాడిందంతా విన్నారా?
మాకెంత కావాలో అంతే విన్నాం.
ఆహా, నేనేంటోనండి, అప్పుడప్పుడు మూడొస్తే ఇలా పిచ్చి పిచ్చిగా వాగుతూ ఉంటా.
అదే ఈ గన్ను ఎక్కడిదిరా?
ఇదే, ఇది మా అత్తగారు ప్రెజెంటేషన్ ఇచ్చారు.
మీ అత్తగారు ఏమన్నా పూలందేవిరా గన్ను ఇవ్వడానికి?
అయ్య బాబాయ్,
అయితే దేశంలో అరాచకాలు సృష్టిస్తున్న సంఘ విద్రోహ శక్తివి నువ్వే అన్నమాట.
చచ్చా, శక్తా పాడా? ఈ శక్తి ఏమిటో నాకు బాగా తెలుసు. ఏదో పిచ్చి ముదిరినప్పుడు ఇలాగే వాగుతూ ఉంటారు.
నువ్వెవరు? ఈ పెళ్ళానువా?
ఏంటి నువ్వు వాడు అంటారేంటండి? వారి పెళ్ళామా అనొచ్చా?
నోర్మయ్, ఇది పోలీస్ భాష అంతే. ఆ తాళి తీసి మేక్కి తగిలించు, వీడికి ఉరి శిక్ష తప్పదంతే.
ఊరి శిక్ష. అయ్య బాబోయ్.
పారిపోతున్నాడా? పట్టుకో.
Okay sir. ఆగా
అదేంట్రా అని పట్టుకోమంటే వచ్చేసావు?
అమ్మా, ఆడిని పట్టుకోవడానికి నేను వెళ్ళినప్పుడు ఇది మీరు పట్టుకెళ్ళి పోలీస్ స్టేషన్ లో ఇచ్చి భారతరత్న కొట్టేద్దామనా?
ఇది గన్ను పట్టుకుంటే భారత ఇస్తారా ఎవరన్నా?
అది నాకు తెలియదండి. ఏది ఇచ్చినా సరే మన ఇద్దరికి సగం సగం. మీరు భారత, నేను రత్న. పదండి.
భారతదేశాన్ని కూడా విడదీసేస్తావు ఎలా?
No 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 no, law will kill you, court will hang you. ఇదేమైనా చిన్న కేసా? AK-56 case. ఇలాంటి కేసులో ఇరుక్కుంటే పెద్ద పెద్ద వాళ్ళే బయటకు రాలేక లోపల కూర్చున్నారు. ఆఫ్టర్ ఆల్ నువ్వెంత? ఈ కేసు మనం గెలవం గెలవం గెలవం. నీకు ఊరి శిక్ష తప్పదు తప్పదు తప్పదు.
సార్, ఈ కేసు నుంచి నేను తప్పించుకునే ఛాన్సే లేదా sir?
No chance at all. ఇలాంటి కేసులో మన దగ్గరకు వచ్చిన వాళ్ళందరినీ ఉరి తీశారు.
అయితే నేను వెళ్తాను బాబాయ్.
అదో నువ్వెక్కడికి వెళ్ళినా నీకు ఊరి తప్పదు. పాపం, ఊరి తీసే ముందు నీకెన్ని బాధలు.
ఏం బాధలు సార్?
పోలీసులు బూట్ల కాళ్ళతో నీ డొక్కలో తంతారు.
అయ్యి బాబోయ్,
మోకాళ్ళ నుండి పాదాల వరకు రోకలి బండతో నిన్ను పచ్చడి కింద తొక్కిస్తారు.
అయ్య బాబోయ్,
అంతేకాదు, నిన్ను నేల మీద పడుకోబెట్టి నీ పొట్ట మీద చిట్టెలికలు పెట్టి చిన్న చిన్న కన్నాలు పెట్టిస్తారు.
అయ్య బాబోయ్. సార్, ఈ బతుకు బతకడం కంటే ఆత్మహత్య చేసుకోవడం బెటర్ సార్.
అది పొరపాటే. నువ్వు చెప్పా పెట్టకుండా ఆత్మహత్య చేసుకుంటే నీ పెళ్ళం పక్కింటి వాడితో ఎలక్ట్రికల్ కనెక్షన్ పెట్టుకుందని, అది భరించలేక నువ్వు ఆత్మహత్య చేసుకున్నావని లోకం అంటుంది.
చచ్చే ముందు కూడా చచ్చేంత చెడ్డ పేరు.
ఇదేంటి సార్, ఏదో ధైర్యం చెప్తారని మీ దగ్గరికి వస్తే మీరే భయపెట్టి చంపేస్తున్నారు. అసలు నేను ఫ్రీగా చచ్చిపోయే మార్గమే లేదా సార్?
ఎందుకు లేదు, కిరాయి హంతకుల గుండా యూనియన్ నాకు ఒకటి తెలుసు. వాళ్ళకి అడ్వాన్స్ కొట్టేస్తే ఏ ప్రాబ్లము లేకుండా చంపేస్తారు.
నాకు చావంటే చచ్చే భయం సార్.
ఫస్ట్ టైం అలాగే ఉంటుంది మరి, తర్వాత అదే ప్రాక్టీస్ అయిపోతుందిలే. అంతకీ కాకపోతే నీకు తెలియకుండా నీ వెనక నుండి పొడవమనో నరకమనో చెప్తాను, సరేనా?
అంటే మీకు లాయర్ వ్యాపారంతో పాటు కూనీల వ్యాపారం కూడా ఉందండి?
ఏం చేస్తాం, కూటి కోసం కోటి కూనీలు. సరే, అడ్వాన్స్ ఇచ్చి ఫోటో పంపించు.
అలాగేనండి. ఏమండి, నన్ను వెనక నుంచే పొడవమని చెప్పండి, ముందు నుంచి పొడిస్తే హార్ట్ అటాక్ వచ్చేస్తాను.
సర్లేవయ్యా, వెనక నుంచే పొడవమని చెప్తాను, నువ్వు వెనక్కి తిరిగేలాగా చేస్తావు, సరేనా?
అలాగే, thanks అండి, వస్తానండి.
All the best, wish you happy and safe murder.
Thank you sir. వెనక నుంచి మర్డరు, ఆల్ the best.
గురుగారు,
ఏంటండి ఉరిశిక్ష వేస్తారంతేనా? మీరేసేది ఏంటండి? నాకు నేనే వేసుకున్న ఉరిశిక్ష.
ఉరిశిక్ష ఏమిట్రా నీ బొంద? AK-56 అని చెప్పి మా డిపార్ట్మెంట్ కే టోపీ వేస్తావురా నువ్వు?
ఏంటి సార్ అది AK-56 కాదా?
కాదా గుట్లే. ఈ విషయం మా ఎస్ఐ గారికి ఫోన్ చేసి AK-56 అని ఘరానాగా చెప్పుకున్నాం కూడా.
అది మా వాళ్ళంతా నమ్మి ఎస్ఐ గారేమో డిఎస్పీ గారికి, డిఎస్పీ గారేమో ఎస్పీ గారికి, ఎస్పీ గారేమో హోమ్ మినిస్టర్కి, హోమ్ మినిస్టర్ గారేమో చీఫ్ మినిస్టర్ గారికి చెప్పి పార్టీలు కూడా చేసుకున్నారు.
ఫైనల్ గా అది డమ్మి అని తేలింది.
అంత స్టోరీ జరిగిందా?
చోరీ ఏమిట్రా, సస్పెండ్ చేశారు. మళ్ళీ కనపడితే బాయిలెట్తో పొడి చేస్తామని చెప్పి వార్నింగ్ కూడా ఇచ్చారా.
ఏమన్నారు సార్?
పొడి చేస్తామన్నారా?
అయ్యి బాబోయ్, పొడి చేస్తానంటే గుర్తొచ్చింది సార్. నన్ను వెనక నుంచి పొడవమని 10,000 అడ్వాన్స్ ఇచ్చాను సార్.
ఏంటి వెనక నుంచి పొడవమని గూండాగలకి 10,000 అడ్వాన్స్ ఇచ్చావా?
అవును సార్.
10,000 ఎందుకురా, 5,000 రూపాయలు ఇస్తే హాయిగా మేము ముందు నుంచి పొడి చేసేవాళ్ళంగా.
ఆ విషయం నాకు ఇప్పుడే కదా సార్ తెలిసింది. తప్పగా తప్పగా
రే పారిపోతున్నాడు, పట్టుకో.
అదేమిటి అలా వెళ్తున్నావు, రివర్స్ గేరా?
రివర్స్ గారు కాదు, నా బొంద కాదండి. వెనక నుంచి ఎవడు పోకుండా ముందు జాగ్రత్త.
అదేమిట్రా నువ్వు వెటే పిల్ల వీపు వెనకాలే ఉంటుంది కదరా. ఒరే మనం సస్పెండ్ అయ్యామన్న మాటే గాని పోలీసులం కదరా.
నిజమేనండి.
రే పొడి చేస్తా, వెనక్కి తిరుగు.
నేను వెనక్కి తిరగనురా, నాకు ఇప్పుడు చావాలనిపించడం లేదురా. నీ అడ్వాన్స్ కూడా నాకు అక్కర్లేదురా, వెళ్ళిపో.
రే అదేం కుదరదు, నా డ్యూటీ డ్యూటీయే. ఒకసారి ఒప్పుకుంటే పని ఫినిష్ చేస్తా.
ఒరే, నీ డ్యూటీకో దండం, నీ గుండుకు 2 దండాలు, నీ పొట్టకై దండాలు. ఇప్పుడు నాకు చావాలనిపించడం లేదురా.
నార్మల్, నీకు అవసరం లేదు, కానీ నాకు అవసరం ఉంది.
పోలీసులు రండి బాబు.
ఏంట్రా
ఏంటంటారేంటండి, వాడు ఆ గుండె వేసుకొని కత్తి వేసుకొని నన్ను చంపేస్తానంటున్నాడు బాబోయ్.
నువ్వేం భయపడకు, ఈ విషయం రిపోర్ట్ రాసి మా స్టేషన్ లో ఆ చదివి వాడిని అరెస్ట్ చేసేస్తాం.
నువ్వు వెనక్కి తిరుగు.
నువ్వు వెనక్కి తిరిగి చూపించు బాబు.
ఇలాగా
పోనీ బాబు పోనీ.
అదేంటి బాబు నా ఈపుగాను కూర్చున్నారా?
నీ వీపు కారుకోకపోతే నా వీపు ప్రమాదం రా. తొందరగా పోనీ, చావు కిందనంత దూరం పోనీరా.
ఎక్కడ పోవాలి బాబు? అదేంటి బాబు యాదంతో మాట్లాడుతున్నారు?
ఈ వాయిస్ ఎక్కడ విన్నట్టుంది. రే AK-56 నువ్వా? నిన్ను తెగ నరక బొమ్మగారి నుంచి ప్రాణానికే ముప్పు తెచ్చావు కదరా. వీటన్నిటికీ కారణం వీడే. వీడు చంపాడు, పీడ వదులుద్ది.
వెనక్కి తిరుగు, పొడి చేస్తా.
నన్ను చంపబోయి వీడు చచ్చాడేంటి? ఎవరు బాబు నువ్వు? పందిని కాల్చినట్టు కాల్చి చంపేశావు.
మా ముఠా వాళ్ళ నలుగురిని కాల్చి చంపేశాడు బద్మాష్. అందుకే AK-56 గన్తో కాల్చి చంపేశా.
సార్ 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 సార్, వీడిని ఎవడో AK-56 తో కాల్చి చంపేశారు సార్. అవును సార్. నవ్వుతారండి సార్. అయ్యి బాబు నిజమే సార్.
ఎవడో AK-50 కాల్చాడంట, వీడు చచ్చాడంట, వీడి మాటలు మనం నమ్మాలంట.
ఇప్పటి వరకు సస్పెండ్ అయ్యాం. ఈ విషయం రిపోర్ట్ చేసామంటే ఊస్టింగే.
అయినా ఈ గొడవల్లో మనం ఇరుక్కునే బదులు ఏ లారీ నాపి చేంజ్ చేసినా 25 రూపీస్ గ్యారంటీ.
సార్ లారీ అండి.
వీళ్ళేం పోలీసులయ్యా బాబు? డమ్మీ గన్నేమో నిజంగానే అనుకున్నారు, నిజంగానే డమ్మీ గన్ అనుకున్నారు. వీడేమో చచ్చిపోయి ఎక్కడ ఉన్నాడు. ఈ శవం, ఈ రిక్షా. అయ్యి బాబోయ్, నాకెందుకు వచ్చింది కూడా బాబోయ్.
అగ్ని ప్రవేశం, అగ్ని ప్రవేశం, అగ్ని ప్రవేశం, అగ్ని ప్రవేశం, అగ్ని ప్రవేశం. ఏమయ్యా కృష్ణమూర్తి, ఆ చేసే అగ్ని ప్రవేశం ఏదో త్వరగా చేయవయ్యా, పొద్దుపోయింది, కాళ్ళు పీకిపోతున్నాయి. నువ్వు చేస్తావా మమ్మల్ని దోసేయమంటావా?
ఒక అమాయకపు మొగుడి అగ్ని ప్రవేశం చూడ్డానికి వచ్చిన అమ్మలారా అయ్యలారా, అగ్ని ప్రవేశం చేసే ముందు నా ఆఖరి కోరిక తీర్చడం మీ ధర్మం.
కృష్ణమూర్తి, ప్రాణ స్నేహితుడిని నేనుండగా వాళ్ళంతా ఎందుకు? ఏం కావాలో చెప్పు, నిమిషాల్లో నెరవేరుస్తా.
ఎప్పుడు ఎక్కడ మానసికంగా గాని శారీరకంగా గాని ఏ తప్పు చేయనటువంటి శ్రీరామచంద్రులు గాని సీతమ్మ తల్లులు గాని మీలో ఒక్కరున్నా సరే నాతో పాటు అగ్ని ప్రవేశం చేయండి. రండి, కదలి రండి.
ఏది నా పెళ్ళం ఏది?
పతివ్రత కదా, పారిపోయింది. అవునరా, నువ్వు నాకు ఫ్రెండా ప్యూనా?
కృష్ణమూర్తి, నేను నీకెప్పుడు ఫ్రెండ్నే, అందుకేగా పారిపోకుండా ఉంది.
అవునా? అయితే నాతో రా. చూసావా, నిజాయితీని నిలదీసి అడిగేసరికి అందరూ పారిపోయారు. ఇక మిగిలింది నాకు నువ్వు, నీకు నేను. భార్యాభర్తల మధ్య కావలసింది నమ్మకం. నువ్వైనా నాతో వస్తావా?